హలో అండి, welcome to my channel SumaCooking. మనకి స్వీట్ తినాలి అనిపించింది అనుకోండి, మనకైనా పిల్లలకైనా బయటికి వెళ్ళి కొనుక్కుని తెచ్చుకునే పని లేకోకుండా ఒక కప్పు గోధుమ పిండితో ఇంట్లో చాలా సింపుల్గా ఇలా జిలేబీ అనేది ప్రిపేర్ చేసి పెట్టండి. జిలేబీ అంటే ఎవరికి ఇష్టం ఉండో చెప్పండి. చక్కగా జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంత మంచి రెసిపీని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చాలా హెల్దీ అండి, మనం గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి. ఇక్కడ ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకొని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. మనం ఏ కప్పుతోనైతే గోధుమ పిండి తీసుకుంటున్నామో అదే కప్పుతో పావు కప్పు కంటే కూడా కొంచెం తక్కువగా బియ్యం పిండి వేసుకోవాలి. ఇందులో ఒక చిటికెడు వరకు ఉప్పు, కొద్దిగా వంట సోడా వేసేసుకొని ఇందులో లైట్గా పసుపు వేసుకోండి. ఇక్కడ మనం ఫుడ్ కలర్ వాడట్లేదు కాబట్టి నేను లైట్గా పసుపు వేసుకుంటున్నాను. మనం చేసుకునే జిలేబీ అనేది చక్కగా ఎల్లో కలర్లో కలర్ఫుల్గా కనిపిస్తుంది. పసుపు కూడా వేసేసుకున్నాక ఇదంతా ఒకసారి కలుపుకొని దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఉండలేని లేకోకుండా కలుపుకోవాలి. ఫస్ట్ టైం చేసినా కానీ చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. తప్పకుండా అయితే మీరు ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. జిలేబీ మటుకు మనకి జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఉండలేని లేకోకుండా చూసుకుంటూ వాటర్ అనేటివి యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. పిండి అనేది మనకి ఈ విధంగా ఉండాలి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఇంక ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. తర్వాత మనం పాకం కోసం అయితే ఒక కప్పు వరకు బెల్లం తీసుకున్నానండి. ఒక బౌల్లోకి వేసేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు పంచదార కూడా వేసుకుంటున్నాను. రెండు కలిపి చేసుకుంటే మనకి జిలేబీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పంచదార కూడా వేసేసుకున్నాక ఏ కప్పుతోనైతే బెల్లం తీసుకున్నామో ఆ కప్పు కంటే ఆ కప్పుతో ఫుల్గా కాకుండా కొంచెం తగ్గించి వాటర్ యాడ్ చేసేసుకొని స్టవ్ పైన అయితే పెట్టేసుకోవాలి. చక్కగా మనం వేసుకున్న బెల్లము చక్కెర అంతా కరిగిపోవాలండి. మనకి ఇది గులాబ్ జామ్ పాకం ఎలా వస్తుందో అలా తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇందులోనే కొద్దిగా ఇలాచీ పొడి కూడా వేసేసుకొని పాకం రావాలి. ఇంకా మనకి కొంచెం అయితే పాకం వస్తుందండి. ఇంకొక 2 నుంచి 3 నిమిషాల వరకు పాకం వచ్చేదాకా కుక్ చేసుకోవాలి. ఈ లోపలైతే మనం కలిపి పెట్టుకున్న పిండిని ఒక బాటిల్లోకి అయితే వేసుకోవాలి. మన ఇళ్లలో చిన్నవి థమ్స్అప్ బాటిల్ అయినా, స్ప్రైట్ బాటిల్ అయినా, లేకపోతే వాటర్ బాటిల్ ఉంటాయి కదండి చిన్నవి. ఆ బాటిల్లో మనం కలిపి పెట్టుకున్న పిండిని అంతా వేసుకొని మూతకు ఒక చిన్న హోల్ లాగా చేసేసుకోవాలి. ఇక్కడైతే మనకి పాకం అనేది రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ పైన డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఆయిల్ వేడయ్యాక మనం కలిపి పెట్టుకున్నాం కదా బాటిల్లో వేసుకొని పిండి అనేది, అది చిన్న చిన్న జిలేబీలాగా వేసుకోవాలి. ఒకటికి 2 సార్లు వేస్తే మనకు కరెక్ట్గా షేప్ అనేది వచ్చేస్తుందండి. షేప్ కొంచెం పర్ఫెక్ట్గా రాకపోయినా టేస్ట్ విషయానికి వస్తే మటుకు జిలేబీలు జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి. ఇక్కడైతే ఎన్ని పడతాయి అన్ని ప్యాన్లో ఇలా వేసేసుకోవడమే. మంచి కలర్ వచ్చే వరకు రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. మనం పసుపు వేసుకున్నాం కాబట్టి చక్కగా ఎల్లో కలర్లో కనిపిస్తున్నాయి చూసారా. ఇంకా ఫుడ్ కలర్ కూడా మనం యూజ్ చేయలేదు. ఇక్కడైతే చక్కగా ఫ్రై అయినవి అన్నీ తీసుకొని ఇక్కడ పాకం మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, పాకంలో అయితే వేసేసుకోవాలి. పాకం అనేది కొంచెం గోరువెచ్చగా ఉండేలా చూసుకోండి. ఇలా వేసుకొని ఒక నిమిషం పాటు పాకంలోనే ఉంచుకోవాలి. రెండు వైపులా పాకం అంటే విధంగా డిప్ చేసేసుకోవాలి. మనం ఫ్రై చేసుకున్న జిలేబీలన్నీ వేసేసుకొని ఒక నిమిషమైనా పాకంలో ఉంచుకోండి.
ఒక నిమిషం తర్వాత వీటిని తీసేసి ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందాము. చాలా సింపుల్గా టేస్టీగా ఒక కప్పు గోధుమ పిండితోని హెల్తీగా ఇలా ఒక్కసారి అయితే జిలేబీ అనేది ప్రిపేర్ చేసి పెట్టండి. ఇంకా బయటికి వెళ్ళి కొని తెచ్చుకోవాల్సిన అవసరమే లేదు, అంత రుచిగా ఉంటాయి. ఇంకా బాటిల్లో పిండి ఉంది కదండి, దాంతో మళ్ళీ ఇలాగే జిలేబీలాగా వేసేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకొని చక్కగా పాకంలో అయితే డిప్ చేసేసుకోవాలండి. డిప్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవడమే. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు. మనకి జిలేబీ ఓన్లీ ఒక 15 నిమిషాల్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చూసారు కదా, మనం వేసుకున్న రెండో వాయి కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. వీటిని కూడా నేను ఇక్కడ పాకంలో వేసేసుకొని కాసేపు డిప్ చేసేసుకున్నానండి. చక్క పాకంలో ఒక నిమిషం పాటు డిప్ చేసేసుకున్నాక అన్నిటిని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. చూడటానికి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, జ్యూసీ జ్యూసీగా భలే ఉంటాయండి. అన్నీ ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకున్నాను. ఇంతే అండి, ఎంతో టేస్టీగా సింపుల్గా మనకి జిలేబీ అయితే రెడీ అయిపోయింది. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒకసారి నేను చూపించిన విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే వెంటనే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసేయండి. Thank you for watching.